Hi friends, welcome to Aranya channel. ఈ మొక్క పేరు కాడజముడు. దీనినే కొయ్య జముడు మరియు పుడక జముడు అని కూడా పిలుస్తారు. దీనిని ఇంగ్లీష్లో Pencil cactus అని కూడా పిలుస్తారు. దీని యొక్క శాస్త్రీయ నామం యుఫోర్బియా తిరుక్కాలి. దీని యొక్క శాస్త్రీయ నామం. ఈ మొక్క చాలా మన ఇండ్ల దగ్గర ఎంతో ఆకర్షణీయంగా అందంగా ఇంటి ముందు కనిపిస్తుంది. మనం చూసినట్లయితే ఇది పది నుంచి పన్నెండు మీటర్ల వరకు ఎత్తులో పెరుగుతుంది. దీని యొక్క ఆకులు చాలా చిన్నగా ఉంటాయి. ఒకసారి మీరు చూసినట్లయితే ఈ మొక్క దాదాపు చాలా పెద్ద పెద్ద మొక్క. చూడండి, కింద మొదలు నుంచి పై వరకు ఎంత పొడవుగా ఉందో ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది. ఈ మొక్క ఈ మొక్క వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ మొక్క మరియు ఎన్నో లాభ ఎన్ని లాభాలున్నా నష్టాలు కూడా బాగానే ఉన్నాయి ఈ మొక్కలో. ఈ యొక్క మొక్కను మనం ఉపయోగించాలంటే ముందుగా డాక్టర్లను కానీ మన పెద్దవారిని కానీ ఆయుర్వేద వైద్యం తెలిసిన వారిని సంప్రదించిన తర్వాత మాత్రమే ఈ యొక్క మొక్క జోలికి వెళ్ళాలి. ఎందుకంటే ఈ మొక్క యొక్క పాలు మన కళ్ళల్లో పడితే మన కళ్ళు పోయే ప్రమాదం ఉంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది ఎడారి మొక్కలాగా ఉంటుంది. ఎడారిలో పెరిగే క్యాక్టస్ మొక్కలలాగా ఇది కూడా ఆ విధంగా ఉంటుంది. దీనికి ఎటువంటి నీరు అవసరం లేదు. నీరు అవసరం లేకున్నా చూడండి, ఎండాకాలంలో కూడా ఎంత పచ్చగా ఉందో ఈ మొక్కను మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఇది నేను సమ్మర్లో తీస్తున్నాను, ఇంత ఎండలో ఈ వీడియో తీస్తున్నాను. మీరే చూడండి ఒకసారి. దీనికి ఎటువంటి నీరు అవసరం లేదు. నీరు అవసరం లేని చోట ఈ యొక్క ఎడారి మొక్క పెరుగుతుంది. ఇంటి ముందు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది ఈ మొక్క. చిన్న చిన్న ఫ్లవర్ పాట్లో ఈ మొక్కను పెంచుకోవడం జరుగుతుంది మన ఇంటి ముందు. దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా వినికిడి సమస్యలు, చెవిపోటు వేసినప్పుడు ఈ కొన్ని తీసుకొని కొన్ని జాయింట్స్ లాగా ఉంటాయి దీంట్లో, వాటిని తీసుకొని మనము పొయ్యిలో పెట్టిన తర్వాత ఈ రసాన్ని పిండి చెవిలో పోస్తే వెంటనే మనకు ఉపశమనం కలుగుతుంది. కొన్ని ఒక రెండు మూడు రోజులు ఉపయోగించిన తర్వాత మనకు రిజల్ట్స్ అనేది చూస్తాం. అదేవిధంగా చీము కారినప్పుడు కానీ ఇది యూజ్ చేయవచ్చు. కీళ్ళ నొప్పులకు ఇది మంచి ఔషధం. చూడండి, మీకు పాలు ఒక రెమ్మ తెంపిన తర్వాత పాలు కరడం అనేది జరుగుతుంది. ఈ పాలు మనకు చేతికి అంటుకున్నప్పుడు మనము సబ్బుతో చాలా శుభ్రంగా చూసుకోవాలి, సబ్బుతో కడుక్కోవాలి. ముఖ్యంగా ఇది నేను చెప్తున్నాను, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్లకు ఇది పొయ్యిలో పెట్టిన తర్వాత ఆ వేడి అనేది ఆ కీళ్ళ నొప్పుల దగ్గర ఒక కవర్లో వేసి కట్టినట్లయితే కొన్ని రోజులు మనం ఒక వన్ వీక్ వాడినట్లయితే వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సెగగడ్డల్ని కూడా తగ్గించే గుణం ఉన్నటువంటి ఈ మొక్క, ఈ పాలుని అక్కడ అప్లై చేసినట్లయితే సెగగడ్డలు కూడా తగ్గిపోతాయి, అంటే వేడిగడ్డలు. ముఖ్యంగా మన కాలిన గాయాలు ఉంటే, కాలిన గాయాలు చర్మం అంతా నల్లగా అయినప్పుడు ఈ పాలను ఆ గాయాలపైన ఈ పాలు పోసి అంటే పాలతో అప్లై చేసినట్లయితే వెంటనే తగ్గిపోతుంది. చూడండి ఒక ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత అందంగా అనిపిస్తుందో ఈ మొక్క. కానీ ఈ పాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. ముఖ్యంగా దీని ఆకులు కూడా చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో ఈ ఈ మొక్కకి ఆకులు ఒకసారి చూడండి. అదేవిధంగా ఈ యొక్క మొక్క మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధ గుణాలు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వీటిని యూజ్ చేయాలంటే ముఖ్యంగా పెద్దవారిని కానీ, ఆయుర్వేద డాక్టర్లను కానీ, మనకు తెలిసిన డాక్టర్లను కానీ సంప్రదించిన తర్వాత మాత్రమే.